అత్తమ్మ చేసిన గుత్తి వంకాయ కర్రీ తయారీ విధానం చూసేయండి. కావలసిన పదార్థాలు: మిరపకాయలు పది పన్నెండు, పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు. మేమైతే పావు కిలో వంకాయలు తీసుకున్నాము. పావు కిలో వంకాయలకి ఆ మసాలా సరిపోతుంది. పావు కిలో వంకాయలు తీసుకున్నాము. తర్వాత వేరుశనగపప్పు, వేరుశనగ గుండ్లు.
నాకేడ్చిన
కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మిరపకాయలు వేసుకోవాలి ఫస్ట్. అవి దోరగా వేగుతున్నప్పుడు వేరుశనగపప్పు వేపుకోవాలి. వేరుశనగపప్పు కొంచెం దోరగా వేగాక మనం తీసి పెట్టుకున్న మనం దినుసులన్నీ వేసుకొని వేపేసుకోవాలి. వీటన్నిటిని ఒక ప్లేట్లో పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. చల్లారిన తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటితో పాటు ఒక టమాటా, ఒక ఎర్రగడ్డ, నాలుగు తెల్లపాయలు వేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలి.
అన్నీ వేసేసి రెడీ.
మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకు పలుకుగా ఉంటే బాగుంటుంది. తర్వాత నూనె వంకాయకి వెనక నుంచి కోసుకోవాలి. ఇలా పురుగులు లేకుండా చూసుకొని చూసుకొని ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకుంటే కరుణెక్కకుండా ఉంటాయి. మనం తీసుకున్న వంకాయలు అన్నిటినీ ఇలాగ ఘాట్లు పెట్టుకొని లోపల పురుగులు ఉన్నాయో లేదో చూసుకొని ఉప్పు నీళ్ళలో వేసు వేసుకోవాలి. తర్వాత మనం చేసి పెట్టుకున్న గ్రేవీని వంకాయ లోపల దూర్చుకోవాలి. ఆ గ్రేవీని నీట్గా హోల్డ్ చేసి, మేమైతే పెద్ద వంకాయలు తీసుకున్నాం, ఎందుకంటే చిన్న వంకాయలైనా బాగుంటుంది.
అసలు నీళ్ళు పోయకూడదు అత్తమ్మా దాంట్లో. ఎర్రగడ్డ
టమాటా వేసేస్తే
నీళ్ళు వేస్తే చారు చారు అయిపోద్ది.
నీట్గా అలా స్టఫ్ చేసేసుకొని అన్ని వంకాయలు అలాగే చేసేసుకోవాలి నీట్గా. మేమైతే ఈ నూనె వంకాయని కుక్కర్లో చేస్తున్నాము. మామూలుగా మనం దబర్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్ వేడయ్యాక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి.
నాలుగా
ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు చిటపట అన్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి.
కొద్దిగా పోసుకో.
ఆనియన్ విడిగా అయినా తీసుకోవచ్చు, మేము ఒక ఆనియన్ వేసుకున్నాము. ఆనియన్ వేగాక ఫైవ్ మినిట్స్ కుక్కర్ కుక్కర్ పైన మూత పెట్టాలి.
ఇది కోసేసి పక్కన పెట్టేసుకోవాలి.
ఆ ఆవిరికి లైట్గా వంకాయలు ఉడుకుతాయి.
ఉప్పు చూసుకొని పెట్టేసుకో.
పావు కిలో వంకాయలకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఆ వాటరు ఆ వాటర్ని నీట్గా వాటర్ తీసుకొని ఆ వాటర్ని పోసుకోవాలి.
చింతపండు కూడా పులుపు ఉండడం కదా కొద్దిగా. ఆ పులుపు.
ఇలా మిగిలిన గ్రేవీలో కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ని కూడా మనం వంకాయల్లో పోసేసుకోవడమే.
అయిపోయింది. పుదీనా అంతే.
అంతే అక్క. స్మెల్ ఎలా ఉందండి?